Murali Nayak Johar, Amarveer Murali Nayak salute Murali Nayak salute Murali Nayak salute Murali Nayak Bharat Mata key Bharat Mata key Bharat Mata key salute Murali Nayak. దయచేసి అందరూ సెల్యూట్ చేయండి. Salute Murali Nayak. Down down Pakistan, down down Pakistan, down down Pakistan, down down Pakistan. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. జోహార్ అమరవీర్ murali nayak, జోహార్ అమరవీర్ murali nayak, జోహార్ అమరవీర్ murali nayak.
కాశ్మీర్ ఉగ్రవాద దాడిలో సింధూర్ యుద్ధంలో జరిగిన పోరాటంలో ఆంధ్రప్రదేశ్ చెందిన సత్యసాయి జిల్లా నివాసి murali nayak గారు వీరోచితంగా పోరాడి ఐదుగురు పాకిస్తాన్ని ఉగ్రవాదుల్ని దాడి చేసి తను వీరమరణం పొందారు. ధైర్య సాహసాలతోటి murali nayak చిన్నతనంలోనే 25 సంవత్సరాల లోపు వయసులో ఉన్న murali nayak ఒక క్రమశిక్షణ గల సైనికుడిగా యుద్ధంలో పోరాడి ఆసువులు బాశారు. ఇవాళ పాకిస్తాన్ ఉగ్రవాదిని ఏ విధంగా దాడి చేశారో మనం కాశ్మీర్లో మనంతా కళ్ళారా చూసాం. మొట్టమొదటి కూడా భారతదేశం సమైక్యత ఉండాలి, దేశం సమగ్రత ఉండాలి, అలానే మతాతీత లౌకిక రాజ్యం మన భారతదేశం. ఈ మతాతీత లౌకిక రాజ్యంలో ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని పాకిస్తాన్ వారు మరి ఏ విధంగా దాడులు చేస్తున్నారో మనతో చూసాం. ఇవాళ భారతదేశం ఉన్న ప్రతి ముస్లిం కూడా పాకిస్తాన్ చేసే దాడిని ఖండిస్తున్నారు. భారత భూభాగంలో ఒక అంగుళం కూడా కబళించకూడదు, ప్రతి ముస్లిం కూడా మనకి ఈ ఉగ్రవాదుల్ని అంతమొందించాలని చెప్పి మొత్తం ముస్లిం లోకమంతా కూడా కోడైకొస్తా ఉన్నారు వారిని. ఈ విధంగా మతాతీత లౌకిక రాజ్యంలో మరి ఈ విధంగా దాడుల్ని మనమంతా కూడా ఖండించాలి. 140 కోట్ల జనాభా ఉన్న మన భారతదేశంలో ఎప్పుడూ ఎటువంటి దాడులు మనం చూడాల. మన ప్రధాని నరేంద్ర మోడీ కూడా మరి దేశంలో ఉన్న ప్రజానీకాన్ని అందరికీ కూడా ఉద్దేశపరుస్తూ మరి ఆయన చేసిన సందేశాన్ని మనంతా చూసాం. ఇవాళ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా ముక్త కంఠంతో ఇవాళ పాకిస్తాన్ ఎదుర్కోవాలి, భారతదేశాన్ని కాపాడుకోవాలి, ఈ ఉగ్రవాదుల్ని తీవ్రంగా ఖండించాలి, ఉగ్రవాదుల్ని ఇనుప పాదాలతో అణిచివేయాలి, భవిష్యత్తులో ఇటువంటి దాడులు లేకుండా ఉండాలి.
భారత భూభాగంలో ఈ 140 కోట్ల మంది ప్రజానీకం ఏ ప్రాంతంలోకి వెళ్ళినా మనకి ప్రాణహాని లేదు, మనం పూర్తిగా స్వేచ్ఛగా భారతదేశంలో ఎక్కడైనా తిరగచ్చని చెప్పి ఒక ప్రజానీకానికి ఒక సందేశం వెళ్ళాలి. కాబట్టి ఇవాళ మన భారతీయులంతా కూడా ముక్తకంఠంతో దీన్ని మనం ఎదుర్కోవాలి. ఇవాళ ఎవరైతే మరి దాడిలో చనిపోయారో నాయకు murali nayak, మరి అతని ఆత్మకి శాంతి చేకూర్చాలి. వారి తల్లిదండ్రులు మరి భగవంతుడు వారికి తప్పకుండా ఎటువంటి మరి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. తప్పకుండా మరి ఇవాళ గోపాల్ నాయక్ లాంటి సాహసోపేతమైన వీర murali nayak లాంటి వీర సైనికుల్ని తప్పకుండా ప్రభుత్వం అన్ని రకాలుగా మరి ఆదుకుంటుంది. తప్పకుండా మనం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా మరి వీరమరణం పొందిన ప్రతి ఒక్కరికి కూడా మనం తప్పకుండా ఆసులు బాసిన వారికి మరి తప్పకుండా మరి శాంతి చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఇవాళ ఎన్టీఆర్ జిల్లాలో మరి కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మరి తప్పకుండా వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. తండ్రి ఉన్నాడో ఆ తండ్రి కూడా కోరుకున్నాడు నిన్ననే, మా కుమారుడు వీరమరణం పొందాడు, అతని యొక్క విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పి ఆయన అన్నారు. తప్పకుండా నిన్న pawan kalyan గారు కూడా మరి అటువంటి విగ్రహాన్ని తప్పకుండా మేము ప్రభుత్వం తరపున ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేశారు. దాన్ని కూడా మేము పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం. మాట్లాడండి.
మాట్లాడు మాట్లాడు.
మన భారతదేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి, దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి murali nayak గారి ఆత్మ శాంతించాలని ఈరోజు janasena పార్టీ ఆధ్వర్యంలో, ఉదయభాను గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషం. ఎందుకంటే కాశ్మీరు ఉగ్రదాడులకి బలైపోయినటువంటి 28 మంది భారతీయుల కోసం మరి మోడీ గారు 140 కోట్ల మంది నమ్మకంతో ఉంటూ మన దేశ ప్రజలు ప్రశాంతంగా ఉండాలంటే ఉగ్రవాదులను మట్టుబెట్టాలని, ఎందుకంటే ఉగ్రవాదులు మన దేశం ఎప్పుడు యుద్ధం చేసినప్పటికీ ఉగ్రవాదుల మీదే యుద్ధం చేశాం. కానీ పాకిస్తాన్లో ఉగ్రవాదులు ప్రజల మీద, సామాన్య ప్రజల మీద వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఖండిస్తూ మరి మోడీ గారు 140 కోట్ల మందికి భారతీయులందరికీ ఒక నమ్మకాన్ని ఏర్పరిచే విధంగా మరి మొన్న సింధూరు యుద్ధం చేయటం మన దేశ ప్రజలందరికీ కూడా ఒక భరోసా ఇచ్చింది. మరి ఈ యుద్ధంలో భాగంగా మరి మన భారతదేశం కోసం తన ప్రాణాలు సైతం ఇచ్చినటువంటి వీర మరణాన్ని పొందినటువంటి మురళీ నాయక్కి ఆత్మ శాంతించాలని janasena పార్టీ తరఫున మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం ఈరోజు.